హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to V J Kitchen. ఈరోజు అయితే టైం అయితే ఇప్పుడు లెవెన్ అయిపోతుందండి. ఈ టిఫిన్స్ఇవిఅన్ని అయిపోయేసరికి నీట్గా ఇంకా అన్నీ సర్దేసరికి నాకైతే టైం ఇప్పుడు లెవెన్ అయిపోయింది. ఇంకా కొద్ది టైంలో నేను ఇంకా వంట మొత్తం చేయాలి. ముందుగా అయితే నేనైతే రైస్ చేస్తున్నాను. రైస్ అయిపోయిందంటే ఇంకా ఆ తర్వాత ఇంకా కర్రీ చేస్తాను. ఈరోజు అయితే నేను ఇంకా ఆలుగడ్డ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఆలుగడ్డ అంటే నార్మల్గా కాకుండా చక్కగా మసాలా వేసి కారం కారంగా వేడన్నంలో కొంచెం అంత కూర వేసుకుంటే మొత్తం అన్నం తినేస్తారనమాట. అంత టేస్టీగా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానిలోకి అయితే పెరుగు చట్నీ చేస్తాను. దా రెండు కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంకే ముందైతే ఇప్పుడు నాకు రైస్ అయిపోయిందంటే ఇంకా రైస్ తీసి పక్కన పెట్టి ఇంకా ప్రశాంతంగా అప్పుడు ఇంకా ఆలుగడ్డ కర్రీ అయితే చేసేస్తాను. అంతే కదండి, నిజమే కదా. పొద్దున్న టిఫిన్స్ఇవిఅన్ని చేస్తాము, ఎన్ని గిన్నెలు గ్లాసులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా ఇవన్నీ మనం సర్దేసుకున్నాం అనుకోండి ఇక్కడ, అప్పుడు మనం వంట చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనకు కూడా ఏంటో పెద్ద బా పని అనిపించదు. అందుకోసమే నేనైతే ఇంకా టిఫిన్లు అవ్వగానే ఇంక ఇప్పుడైతే మొత్తం సర్దేసుకుంటున్నాను. ఈరోజు అయితే నేనైతే టిఫిన్ ఈరోజు ఇడ్లీ వేసానండి. అది కూడా అటుకుల ఇడ్లీ. మీకు ఒకసారి చూపిద్దాం అనుకున్నాను, ఈసారి చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయండి. కాకపోతే నార్మల్ ఇడ్లీలాగైతే ఉండదు, కొంచెం స్పాంజీ లాగా ఉంటుంది. మా పిల్లలకి కూడా బాగా నచ్చింది. ఇంకా వాటి పేరైతే పెట్టేశారు, మమ్మీ స్పాంజీ ఇడ్లీ కావాలని. కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామండి. దీనికోసం అయితే ఆలుగడ్డలు ముందుగా కడిగేసేసి ఇంకా కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఈ మూడు ఆలుగడ్డలు వచ్చి ఒక హాఫ్ కేజీ ఉందండి. హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే ఉంది. చూస్తున్నాం కానీ ఆలుగడ్డ ఒక్కొక్కటి పావు కేజీ వచ్చింది. కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. మరి ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. చా కర్రీకి అయితే చాలా మంచి టేస్ట్ ఇస్తాయి అన్నమాట. ధనియాలు, పచ్చనిపప్పు, జీలకర్ర, కరివేపాకు, చిన్నులపాయలు, దాంతోపాటు మిరియాలు, ఎండుమిరగాయలు. ఇంకా ఇవి వేసి చక్కగా మనం కర్రీ చేసుకున్నామంటే అసలు మామూలుగా ఉండదండి. కర్రీ రుచి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకొక కర్రీ అంటూ దీనికి ఏమి ఇవ్వనవసరం లేదండి, అంత మంచిగా ఉంటుంది. చిన్నులపాయలు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని ఇంక ఇప్పుడు చెప్పిన ఈ మసాలా దినుసులు మొత్తం వేసేసుకొని మనం వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా వేపుకోవాలన్నమాట. ఎందుకంటే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా పచ్చివాసన అంతా వెళ్ళిపోతాయండి. పచ్చనిపప్పు కూడా ఎగితే చాలా బాగుంటుంది. ఇంకా దాంతోపాటు కరివేపాకు, కరివేపాకు కూడా అసలు ఇలా చేసుకుంటే భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా లైట్గా దూరగా వేపేసుకుందాం. ఇంక ఇక్కడైతే కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి. ఇంక ఇక్కడ ఇవి కూడా లైట్గా దూరగా ఫ్రై చేసేసుకున్నాం. ఇంక ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఇప్పుడు మనం వేపుకున్న వీటన్నిటిని కూడా వేసి పౌడర్గా చేసుకోవాలండి.
ఇంక ఇప్పుడు ఇందులోకి చివరిగా చిన్నులపాయలు వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మనకి మసాలా పౌడర్ మొత్తం రెడీ అయిపోయింది. కొంచెం తడి తడిగా చిన్నులపాయల వల్ల అట్లా ఉంటుంది. ఇంక ఇక్కడ ఆలుగడ్డ కూడా తీసేసాను. ఆలుగడ్డ ముక్కలు వచ్చేసి మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా అయితే ఒక మీడియం సైజు కట్ చేసుకుంటున్నాను. వెలిగించుకొని ఇందాకటి కళాయినే పెట్టేసుకున్నాను. అందులో ఒక రెండు గరిటెల వరకే ఆయిల్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడు పోపు గింజలు అయితే వేసుకోవాలి. కొద్దిగా పచ్చనిపప్పు, ఆ తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఎండుమిరగాయలు, దాంతోపాటు కరివేపాకు. కరివేపాకు వేస్తే పోపు మాత్రం అదిరిపోతుందండి నిజంగా. ఇంక ఇప్పుడు ఆలుగడ్డ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసుకొని ముందు ఒకసారి దీని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనున్న బెల్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఇంక ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు, దాంతోపాటు పసుపు వేసేసుకున్నాను. నేనైతే ఉడికేటప్పుడు ఉప్పు వేయలేదండి, ఇప్పుడే వేస్తున్నాను. ఎందుకంటే ఇది ఇప్పుడు ఉప్పు వేసుకుంటే మీకు కళాయికి ఈ కూర, ఈ ఆలుగడ్డ అనేది అతుక్కోదనమాట. మీరు ఫస్టే ఉప్పు వేసుకొని ఉడికించుకున్నారనుకోండి, ఇంకా అప్పుడు మనము ఇందులో ఉప్పు వేయలేము. అందుకోసమే ఉప్పు లేకుండా ఉడికించుకొని ఇప్పుడు మాత్రం ఉప్పు వేసుకుంటే మీకు కర్రీ అనేది చిదిగిపోదన్నమాట. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే మసాలాని కొద్దిగా స్పూన్తో కదిలిస్తున్నాను, ఎందుకంటే అది చిన్నులపై తడికి అతుక్కుపోయింది కదా. ఇంక ఇప్పుడు బాగా ఉడికిపోయింది ఆలుగడ్డ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇంక ఇప్పుడైతే మసాలా పౌడర్ మొత్తం కూడా వేసుకుంటాం. ఇంకా ఈ మసాలా పౌడర్ వేసాక దీని మొత్తాన్ని కూడా కల్ కలిపేసుకొని ఇంకా ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం అంటే వాటర్ వేయకూడదండి, ఇంక ఇలాగే అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లాగే మగ్గించుకున్నామంటే చక్కగా భలే ఉంటుందండి కర్రీ మాత్రం. లూజ్ లూజ్గా ఉండదు, చక్కగా పొడి పొడిగా అన్నంలో కలుపుకున్నా సరే పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, ఇంకా మామూలుగా ఉండదండి ఇది. వేడి వేడి అన్నంలోకి తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే నిజంగానే ఇక్కడ పెట్టేసుకొని తింటున్నాను. ఇంకా టైం అయిపోయిందండి, ఆకలి కూడా ఉందన్నమాట, తినేస్తున్నా.
అద్దండి, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. నిజంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుంటే ఇంకో కూరతో పని ఉండదండి, ఒక్క కూరతోనే సరిపోతుంది. ఎందుకంటే ఇందులో మసాలా ఉంది కదా, మనకు కలుపుకోవడానికి గ్రేవీ లాగా ఉంటుంది అనమాట. అదే నార్మల్గా చిన్నులపై కారంతో చేసామనుకోండి, మనకు అంత గ్రేవీ అనేది రాదు. ఇంకా ఇదైతే గ్రేవీ కూడా ఉంటుంది అనమాట, ఒక కర్రీతో సరిపోయేటట్లు అనమాట. కానీ ఇందులో పెరుగు చట్నీ అయితే చాలా బాగుంటుంది. ధనియాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర మాత్రం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం వేసుకోండి. పచ్చనిపప్పు టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇంకా మీ కర్రీకి అయితే తిరుగు లేకుండా ఉంటుంది. కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.